ట్రైన్ లో మ్యాటర్ అక్కడితో అయిపోలేదు, ఇంకా కంటిన్యూషన్ ఉంది. అంటే ఇలాంటి మనుషులు కూడా ఉంటారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరు మాత్రం వాళ్ళ బిహేవ్ చేయొద్దు అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను. సరే, అక్కడ ఏం సిచ్యువేషన్ జరిగిందని టీటీ అడగకుండానే మీరు ముందుకు వెళ్ళిపోండి అన్న తర్వాత మేము ఇంకో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాము. ఎందుకంటే మా మిస్టేక్ కూడా ఉంది కదా, కంగారులో మేము జనరల్ టికెట్ తీసుకుని రిజర్వేషన్ బోగి ఎక్కేసాము. అంటే ట్రైన్ వెళ్ళిపోతుందేమో అనే గాబరాలో ఖాళీ ఉంది కదా అని అక్కడే ఉండిపోయాము. కానీ అక్కడ మాక్సిమం అందరూ అలా జనరల్ టికెట్ తీసుకొని రిజర్వేషన్ బోగి ఎక్కిన వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళందరూ చేస్తున్నారు కదా అని చెప్పి నేను చేయడం అనేది తప్పు. అంటే తప్పు ఎప్పటికైనా తప్పే కదా, అది 100 మంది చేసినా ఒకరు చేసినా. అందుకనే నేను ఇంకో మాట మాట్లాడలేదు. కానీ వెళ్ళేటప్పుడు నేను చాలా హర్ట్ అయ్యాను. ఎంత హర్ట్ అయ్యానంటే వెంటనే మా ఆయనకు ఫోన్ చేసి ట్రాలీ లాక్కొని వేరే కంపార్ట్మెంట్ కి వెళ్తూనే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చేసాను అనమాట. అందరూ నన్నే చూస్తున్నారు, ఏటి పిల్ల ఎలా ఏడుస్తుంది అనేటట్టు. అమ్మ కూడా పక్క నుంచి అంటుంది వాళ్ళెవరో ఏదో అన్నారని ఆయన ప్లేస్ కోసం ఏడవడం ఏంటని. అక్కడ ప్లేస్ అనేది మ్యాటర్ కాదు, ఆ టీటీ అడగకుండా మమ్మల్ని వెళ్ళిపోమన్నారు చూడండి అందరి ముందు. నాకు అది బాగా షై ఫీలింగ్ వచ్చేసింది.
నేను ఇప్పుడు వీడియోలో చూపించిన ప్రోడక్ట్స్ అన్ని ట్యాగ్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అంతే, ఇంక వీడియో బాయ్.